Hi friends, V T T beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది షిరిడీలో ఉన్న సాయిబాబా ఆలయంలో శ్రీరామనవమి పండగ సందర్భంగా వేడుకలు ఏ విధంగా జరిగాయి అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జగద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై అంటూ ఆ స్వామివారి నామస్మరణ చేద్దాం.
షిరిడీవాస సద్గురునాథ శ్రీ గురునాథ నిత్యానంద జీవాధార మృత్యుంజయాయ భాస్కర తేజ.
ఇది ఫ్రెండ్స్, షిరిడీలో ఉన్న సాయిబాబా ఆలయంలో శ్రీరామనవమి పండుగ సందర్భంగా జరిగిన వేడుకలు మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరించి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ప్రతి ఒక్క వీడియోకి ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను.